మీకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో కూడా మీకు ఫోర్ టు ఫైవ్ కలర్స్ అలా వస్తాయి. ప్రతి కలర్ బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే కాబట్టి మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. కలర్ రెడ్ కలర్, మిర్చి red colour combination with borders. మీకు పైన border maroon colour border, bottom border ఏమో కొంచెం లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది. కానీ శారీ అంతా కూడా మంచి కాంబినేషన్ ఉందండి. ఇప్పుడు నారాయణపేట కాటన్ శారీస్ అండి. సో మీరు నారాయణపేట శారీస్లో ఎప్పుడు యూజ్ చేసే శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం సో ఈ శారీస్ మీకోసమే. అండ్ ఇందులో మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది, green, sky blue, black.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. అండ్ ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీరు ఎప్పటి నుంచి అడుగుతున్న నారాయణపేట కాటన్ శారీస్ వీడియోస్ చూపిస్తున్నాను. మొత్తం మీకు ఫోర్ కలెక్షన్స్ అంటే ఫోర్ డిజైన్స్ చూపిస్తాను. థ్రెడ్ వీవెన్లో అండ్ బోర్డర్స్ కూడా డిఫరెంట్ కలెక్షన్స్గా. వీడియో ఎండింగ్ వరకు చూడండి. కలర్స్ కానీ మీకు border designs Narayanpet pure cotton sarees వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు నారాయణపేట కాటన్ శారీస్లో చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా pure hundred count cotton sarees. And ఈ శారీస్ అన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్ శారీసేనండి. మీకు మొత్తం కూడా కలనేత అంటే డబుల్ వీవింగ్ ఉంటుంది శారీలో. పైన బార్డర్ వచ్చేసి ఇలాగ మీకు హాఫ్ ఇంచ్లో వచ్చేసి ప్లెయిన్ బార్డర్, బాటమ్ బార్డర్ మీకు శారీలో బెస్ట్ పార్ట్ అని చెప్పుకోవచ్చు అండి. మొత్తం కూడా big border, Narayanpet classical border అండి. శారీ మొత్తం మీకు బార్డర్ అంతా థ్రెడ్ వీవినే వస్తుంది. ఎక్కడా కూడా జరీ కాంబినేషన్ రాదు, ప్రింటింగ్ అనేది రాదు. మీకు మొత్తం బార్డర్లో కూడా డిజైన్ అనేది మీకు పికాక్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ కాంబినేషన్. అండ్ ఈ శారీకి పైచింగ్ చూస్తే ఇలా ఉంటుంది. శారీ మీకు six point three zero meters with blouse వస్తుంది. పైచింగ్ మాత్రం ఇలాగా, బ్లౌజ్ కూడా మీకు చూడండి బ్లౌజ్ కాంబినేషన్ లాగా బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. వీటి price eight ninety free shipping. And వీటిలో కలర్స్ చూద్దామండి. అండ్ ఈ కలర్ చూడండి, మీకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటిలో కూడా మీకు ఫోర్ టు ఫైవ్ కలర్స్ అలా వస్తాయి. ప్రతి కలర్ బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీసే కాబట్టి మీకు కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ హైట్, చాలామంది హైట్ ఎంత వస్తుంది శారీ అంటున్నారు. అంటే నేను కొంచెం హైట్ ఉంటాను, శారీ హైట్ మాకు సరిపోతుందా అని అడుగుతున్నారు. మీకు హైట్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇంచెస్, అంటే నియర్లీ మీరు సిక్స్ ఫీట్ ఉన్న పర్సన్ అయినా మీకు శారీ సింపుల్గా సరిపోతుంది. అండ్ ఈ శారీకి పై చెంగు చూడండి, ఇలాగ పై చెంగు వన్ మీటర్ వస్తుంది మీకు. బ్లౌజ్ మాత్రం మీకు చూడండి చాలా బాగుంటుంది. బ్లౌజ్ కానీ శారీ కానీ ఒకటే ఫ్యాబ్రిక్ మీకు వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Biscuit and maroon colour, two colours double weaving colour నేతలో వచ్చింది. అండ్ చాలా బాగుంటుందండి. మీకు ట్రెడిషనల్ లుక్కి శారీస్ కావాలంటే మాత్రం నారాయణపేట బెస్ట్ శారీస్ కలెక్షన్ అండి. అండ్ అందుకే ఈ వీడియోలో మీకు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కాబట్టి కంప్లీట్ వీడియో అంతా మీకు నారాయణపేట శారీసే చూపిస్తున్నాను.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో last colour maroon colour, black colour, two colours కలనేత combination వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. చాలామంది ఇలాంటి కాంబినేషన్ ఎక్కువ అడుగుతుంటారు. అండ్ ఈ ఇలాంటి కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీకు ఏదైనా వీడియోలో శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి. బ్లౌజెస్ కూడా వీటికి ప్రతిసారి బ్లౌజెస్ కూడా మీకు హ్యాండ్స్కి ఖచ్చితంగా డిజైన్ ఉంటుంది. వీటి price eight ninety free shipping all over India. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇవి కూడా ఎక్కువ మంది ఇష్టపడతారు ఈ డిజైన్స్. మీకు శారీ అంతా కూడా Narayanpet cotton saree with hundred count handloom saree. మీకు శారీలో అంతా కూడా ఇలాగా థ్రెడ్ డిజైన్స్ వస్తుంది. Red green two colours thread design. Borders మాత్రం మీకు టూ కలర్స్, అంటే ఒక్కొక్క శారీకి ఒక్కోలా ఉంటుంది. ఈ శారీకి బోర్డర్ టూ కలర్స్ డిఫరెంట్ వచ్చింది. అండ్ ప్రతి శారీ చెక్ చేయండి, కొన్నిటికి సేమ్ కలర్ వస్తుంది, వీటికి మాత్రం టూ కలర్స్ డిఫరెంట్. శారీ అంతా కూడా ఇలాగా కలనేత pink and biscuit light lemon yellow colour combination. And ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి, చాలా బాగుంటుంది. ఇవి కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా మంచి లుక్ ఉంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి lemon yellow colour combination with హ్యాండ్స్కి డిజైన్ బార్డర్ వస్తుంది. వీటి ప్రైస్ కూడా eight ninety free shipping all over India. ఇందులోనే కలర్స్ కూడా ఉంటాయండి. మీకు నియర్లీ వీటిలో లెవెన్ కలర్స్ వస్తాయి. అండ్ ఈ కలర్ చూడండి, మీకు బ్లూ కలర్, ట్రాన్స్పరెన్సీ తక్కువ ట్రాన్స్పరెన్సీతో మొత్తం మీకు థ్రెడ్ వీవెన్ డిజైన్. శారీ అంతా ఈ థ్రెడ్ వీవెన్ డిజైన్ వస్తూనే ఉంటుంది మీకు. ఈ శారీకి two borders sky blue colour combination, two borders same వచ్చింది. అండ్ కంప్లీట్ నారాయణపేట శారీ అండి. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూపిస్తాను. ఈ శారీకి బ్లౌజ్ కూడా శారీలో పన్నా వస్తుందండి, పెద్ద పన్నా ఉంటుంది, ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful combination lemon yellow colour వచ్చింది. ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఇందులో టూ బోర్డర్స్ మీకు డిఫరెంట్ కలర్స్ వస్తాయి, బ్రిక్ కలర్ అండ్ ఈ కలర్ గ్రే కలర్ కాంబినేషన్ ఇలాగా. అండ్ ఈ శారీస్ మీ ఫ్రెండ్స్కి గిఫ్ట్గా పంపించాలన్నా ఇవి మీరు పంపించచ్చండి. ఎందుకంటే ఇవి గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, ట్రెడిషనల్గా బాగుంటుంది. మీకు మీరు మాకు ఆర్డర్స్ ప్లేస్ చేసి మీ ఫ్రెండ్స్ అడ్రస్ మాకు షేర్ చేస్తే మేము ఈ శారీస్ పంపిస్తాము. ప్రతి శారీ హోమ్ డెలివరీ ఉంటుంది, అంటే ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీ కొరియర్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము ఏ పార్సిల్ ఏ కొరియర్ పంపించినా ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. ఈ కలర్ మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ప్రతి శారీ మీకు మాత్రం డబుల్ వీవింగ్ ఉంటుందండి. ఇందులో black colour with maroon colour double weaving వచ్చింది. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. And మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగే మేము ప్రియారిటీ చేస్తాము.
అండ్ పైట్ చెంగు మీకు ఈ శారీకి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు same all over India eight ninety రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ రెడ్ కలర్, మిర్చి red colour combination with borders. మీకు పైన border maroon colour border, bottom border ఏమో కొంచెం లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది. కానీ శారీ అంతా కూడా మంచి కాంబినేషన్ ఉందండి. మీకు థ్రెడ్స్ అనేవి yellow and sky blue colours combination వచ్చింది. అండ్ ఈ శారీ మీకు పైచింగ్ చూస్తే అండ్ ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, గ్రే కలర్. చాలామంది గ్రే కలర్ లైక్ చేస్తూ ఉంటారు. మీకు ప్రజెంట్ గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది నారాయణపేటలో. మీకు ఈ డిజైన్స్ చూపిస్తున్న ఈ డిజైన్సే కాదండి, వీడియోలో మీకు కొన్ని డిజైన్స్ మాత్రమే చూపించగలం. బట్ మీకు ఎక్కువ ఇంకా డిజైన్స్ కావాలంటే సో మీ మీరు మాకు మెసేజ్ చేస్తే అవి కూడా పంపిస్తాం, మీరు చెక్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలాగా. మా కలెక్షన్ షాప్ దగ్గరకు వచ్చి చూడాలన్నా రావచ్చండి. మీకు లొకేషన్ వచ్చేసి భావన హ్యాండ్లూమ్స్ లొకేషన్, పల్నాడు జిల్లా చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar రామాలయం టెంపుల్ దగ్గర అండి మా షాప్. సో Markandeya Nagar రామాలయం టెంపుల్. సో ఇలా అడ్రస్ చెప్తే మీకు ఆటోస్ ఉంటే తీసుకురా తీసుకొస్తారు. ఈవినింగ్ ఫైవ్ వరకు షాప్ ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు ఇలాగా కాంబినేషన్. సో నియరెస్ట్ లొకేషన్స్లో మీరు ఉంటే మాత్రం ఒకసారి షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. సో పైట్ చెంగిలాగా మీకు బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. ఇంకో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, parrot green combination, parrot green colour combination చాలా బాగుంది. గ్రీన్ కలర్ కూడా ఎక్కువ మంది లైక్ చేస్తారు. ఇందులో మీకు borders dark green, sari parrot green, చాలా మంచి కాంబినేషన్ ఉంది ఈ కలర్ కూడా. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం సో ఈ శారీలో హ్యాండ్స్కి ప్రతి బ్లౌజ్కి హ్యాండ్స్కి మీకు బోర్డర్ వస్తుంది. థ్రెడ్ డిజైన్ కూడా మీకు బ్లౌజ్లో ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్. ఒకవేళ మీకు వీడియోలో డిజైన్స్ క్లియర్గా అర్థం కాలేదు లేదా కలర్స్ తెలియట్లేదన్నా మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ పంపిస్తాము. మీకు in case any detail information కావాలన్నా మీకు వెంటనే రిప్లై ఇస్తామండి. మీకు ఇన్స్టంట్ రిప్లై వస్తుంది చాలా ఫాస్ట్గా. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour, so maroon and black colour combination వచ్చింది. Borders two colours, green colour border combination. ఈ శారీ ఇలా వస్తుంది. ప్రతి sari six point three zero meters length ఉంటుంది. పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి prices eight ninety free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ డిజైన్ మీకు అంటే మీకు ఒకవేళ యానిమల్ డిజైన్స్ వద్దనుకుంటున్నారు నారాయణపేటలో అనుకుంటే, సో ఇవి మీకు ఫ్లోరల్ డిజైన్ బోర్డర్ వస్తుంది, థ్రెడ్ వీవెన్ బోర్డర్స్ అండి. ఈ శారీలో మీకు యానిమల్ డిజైన్ రాదు అండ్ మొత్తం థ్రెడ్ వస్తుంది. శారీ అంతా కూడా biscuit and white colour, two colours combination వస్తుంది. శారీ మీకు ఇలాగనే మొత్తం ప్లెయిన్ డిజైన్. అండ్ ఇందులో పైట్ చెంగు చూసినట్లయితే సో చూడండి, ఇంత మంచి లుకింగ్ వస్తుంది. బ్లాక్ కలర్ కూడా ఉంటుందండి ఈ శారీలో. బ్లౌజ్ కాంబినేషన్ మీకు సో యాష్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇలాగా. వీటి ప్రైస్ కూడా eight ninety free shipping. And వీటిలో కూడా ఫోర్ కలర్స్ వస్తాయండి. ఈ colour dark green colour combination, borders two borders మీకు మస్టర్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చాయి. అండ్ ఇలాగా ఈ శారీస్ కూడా చాలా మంచి లుకింగ్ ఉంటుందండి. ఒకవేళ మీ ప్రిఫరెన్స్ నారాయణపేట శారీస్ కావాలనుకుంటే మాత్రం ఈ వీడియోలో శారీస్ మిస్ అవ్వద్దు. అండ్ క్వాలిటీతో పాటు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. పైచింగ్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవి మీరు ఆఫీస్ వేర్కనే యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి ఫెస్టివల్స్ అప్పుడు కూడా ఆ ఫెస్టివల్ రోజు కూడా చాలా బాగుంటుంది. సో శారీ కట్టుకోవాలనే ట్రెడిషనల్ లుక్ అయితే కన్ఫామ్ ఉంటుందండి. బ్లౌజెస్ కూడా మీకు సేమ్ బోర్డర్స్ వస్తున్నాయి కాబట్టి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour sky blue colour combination వచ్చింది ఈ శారీకి. అండ్ ఫ్లోరల్ డిజైన్లో ఈ కలర్ లాస్ట్ కలర్ అండి. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే ఇలాగా, బ్లౌజ్ ఇందులో మీకు ఇలా వస్తుంది. వీటి price eight ninety free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful Narayanpet cotton sarees అండి. సో మీరు నారాయణపేట శారీస్లో ఎప్పుడు యూజ్ చేసే శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలనుకుంటే మాత్రం సో ఈ శారీస్ మీకోసమే. అండ్ ఇందులో మీకు త్రీ కలర్స్ కాంబినేషన్ వస్తుంది, గ్రీన్, స్కై బ్లూ, బ్లాక్. ఈ త్రీ కలర్స్ కాంబినేషన్లో మీకు శారీ అంతా ఉంటుంది. విత్ క్లాసికల్ నారాయణపేట బోర్డర్ వస్తుంది, పికాక్ డిజైన్తో థ్రెడ్ వీవెన్. ఇందులో ఎక్కడ ప్రింట్ రాదు, జరీ రాదు. శారీ అంతా ఇదే డిజైన్ ఉంటుంది. అండ్ వీటిలో పైచింగ్ వచ్చేటప్పటికి సో ఇలా ఇస్తారు, చాలా బాగుంటుంది పైచింగ్. మీకు బ్లౌజ్ కూడా ఇందులో చూడండి ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. వీటి ప్రైస్ కూడా eight ninety free shipping. And ఈ మోడల్లోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో అంటే వీటిలో త్రీ కలర్స్ వస్తాయి, మెరూన్ అండ్ ఇక్కడ ఈ two colours brown shade and ఇలా ఇలాగా కాంబినేషన్స్ వస్తాయి. ప్రతి శారీ త్రీ త్రీ కలర్స్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ ఈ శారీ ఇలాగా, అందుకే చెప్తున్నాను వీడియో క్లియర్గా చూడండి. సో క్లియర్గా చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా, బ్లౌజ్ కూడా మీకు సో సేమ్ హ్యాండ్స్కి టూ సైడ్స్ డిఫరెంట్ మీకు బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఈ కలర్ కూడా మీకు సో రేర్గా వస్తుంటాయి. అంటే ఇందులో కొన్ని కలర్స్ చాలా రేర్గా వస్తుంటాయి అండి. సో అందుకే ఏ కలర్ మిస్ అవ్వద్దు, క్లియర్గా చెక్ చేయండి కలర్స్ అన్నీ కూడా. చాలా మంచి కాంబినేషన్స్లో మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూపిస్తున్నాము. ఇప్పుడే కాదు, ఎస్టర్డే చూపించిన శారీస్, సండే రోజు మీకు కంచి కాటన్ శారీస్ కూడా స్పెషల్ వీడియోస్ చేశాము, అవి కూడా చెక్ చేయండి. మీకు కావాలంటే ఆ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది, మీరు అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so ఈ శారీ మీకు black, maroon, grey three colours combination వచ్చింది. సో ఇవండి, ఇవి మీరు ఎప్పుడు యూజ్ చేసే కలర్స్ డిజైన్స్ కాకుండా నారాయణపేటలో ఇవి లేటెస్ట్, అంటే కొత్తగా కావాలనుకుంటే ఇవి చెక్ చేయొచ్చు. అండ్ వీటి పైట్ చెంగు వచ్చేసి మీకు ఇలా వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా ఉంటుంది. వీటి ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, eight ninety free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన so traditional Narayanpet cotton sarees ఎప్పటి నుంచో మీరు అడుగుతున్న డిజైన్స్ మన భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.